హాయ్ అండి, అందరికి నమస్తే. సో ఆ, మనందరం ఆ రోజు హ్యాపీగా ఉన్నాం. మంగళవారం rcb గెలిచింది ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ట్రోఫీ అని చెప్పేసి. సో ఆ రోజు కూడా చూస్తే మీకు నెంబర్ ఎయిటీన్ వచ్చింది. ఆ డేట్ చూసుకుంటే third June twenty twenty five, total number eighteen plus Virat Kohli jersey eighteen. So అన్ని కలిసినాయి అనుకున్నాము, అన్ని కలిసి వచ్చినాయి అనుకున్నాము మనం. కానీ అన్ఫార్చునేట్గా ఈ గెలుపు పదకొండు మంది ప్రాణాలు బలి తీసుకుంది. సో ఇప్పుడు ఇది ఆ, అభిమానం అనేది ఒక కంట్రోల్ ఉండాలి, ఒక లిమిట్ ఉండాలి. ఇది పిచ్చికి పరాకాష్ట అంటారు అభిమానం. ఎవరికి అట్లా అభిమానం ఉండకూడదు. మీ అభిమానించే ఒక పార్టీ, అభిమానించే ఒక నాయకుడు, అభిమానించే ఒక ఆట, అభిమానించే ప్లేయర్లు ఎవరు కూడా మీకు వచ్చి మీరు తిరిగి తీసుకురారు. మీ లైఫ్లో కోల్పోయింది ప్రాణం. ప్రాణం కంటే ఏది ఖరీదు కాదు కదా, ప్రాణం ఇంపార్టెంట్. మీరు మీ రెస్పాన్సిబిలిటీ మీ పేరెంట్స్కి, మీ తల్లిదండ్రులకి, మీ బ్రదర్స్కి, మీ సిస్టర్స్కి మీరు రెస్పాన్సిబుల్గా ఉండాలి. నేను బెంగళూరులో ఉన్నాను, మావాడు బెంగళూరులో ఉన్నాడు, వాడికి అభిమానం rcb అంటే కోహ్లీ అంటే. మేము ఎందుకు వెళ్ళలేదు? మాకు ఇన్ఫర్మేషన్ కూడా తెలియలా ఇక్కడ జరుగుతుంది పెరగడం కూడా. ఎందుకు? ఎందుకంటే మనకు తెలుసు ఈ క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్ళకూడదు, దాని గురించి మన ఇంట్రెస్ట్ కూడా చూపి వెళ్ళాలని. అభిమానం మాకు ఉంది, ఎన్నో వీడియోలు చేసాం, rcb గెలాలని కోరుకున్నాము, rcb అనాలిసిస్ చేసాము. కానీ ఒక లిమిట్ ఉండాలి, ఒక బౌండరీస్ ఉండాలి మన అభిమానం కూడా. అది దై- దాటింది అంటే బౌండరీస్ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. మనం ఎన్నో సంఘటనలు చూసాం ఇండియాలో. క్రౌడ్ మేనేజ్మెంట్ గవర్నమెంట్లు చాలా ఫెయిల్ అయిపోయినాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, నేను గవర్నమెంట్ కించపరచట్లే ఇక్కడ. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా, కుంభమేళాలో జరిగిన మిస్యూజ్ అయినా యూపీ గవర్నమెంట్, ఎన్ని గవర్నమెంట్ మీరు తీసుకుంటే, తిరుపతిలో జరిగిన సంఘటన కూడా ఏదన్నా కూడా రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ తీసుకోదండి. ఇది మన రెస్పాన్సిబిలిటీ, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఏమన్నారు, ఇప్పుడు ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు? ఏడీజీపీ మీద తీసుకున్నారు, కమిషనర్ పోలీస్ మీద తీసుకున్నారు, డిప్యూటీ కమిషనర్ పోలీస్ మీద తీసుకున్నారు, rcb marketing manager మీద యాక్షన్ తీసుకున్నారు, కేఎస్సీఏ సభ్యుల మీద తీసుకున్నారు. సో ఈ- వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అండి కాదు కదా. ఇప్పుడు గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ, గవర్నమెంట్ ఇవ్వకపోతే పర్మిషన్, పోలీస్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వకపోతే rcb మేనేజ్మెంట్ ఎందుకు ఇనిషియేటివ్ తీసుకుంటుంది? కేఎస్సీఏ ఎలా ఇనిషియేటివ్ తీసుకుంటుంది? ఎలా ఈ ప్రోగ్రామ్ చేయగలుగుతుంది? డెఫినెట్గా చేయలేరు. సో అందరినీ బాధ్యులు. నేను ఒకటి నన్ను government responsibility, Karnataka State Cricket Association responsibility plus R C B management responsibility. Police department వద్దని చెప్పారంట, మేము చేయలేమని చెప్పేసి. కానీ ఎవరు ఇన్లా, వీళ్ళందరూ ఎవరు ఇనలేదు, ప్రెజర్ పెట్టారు వాళ్ళ మీద చేయాల్సిందే అని చెప్పేసి. ఏమైంది? సండే చేస్తుంటే ఏమైందండి? మంగళవారం జరిగింది, మంగళవారం మ్యాచ్ అయిపోయింది, ఫైనల్ గెలిచారు. ఆ రోజు ఎన్నో ఇన్సిడెంట్స్ జరిగినాయి బెంగళూరులో. బెంగళూరు దివాళీ జరిగిన జరిగినాయి. బయట అందరు కుర్రాళ్ళు వచ్చేసి రెండు మూడింటి వరకు కూడా విపరీతంగా రోడ్ల మీద తిరిగి గందరగోళ పరిస్థితులు చేసి అరుచుకుంటా కేకలు పెడతా చాలా డిస్టర్బెన్స్ జరిగింది కూడా. వాస్తవం అది. హైదరాబాద్లో కూడా జరిగింది. హైదరాబాద్ కమిషనర్ పోలీస్ అన్నారు. బెంగళూరులో జరిగింది, బెంగళూరు rcb టీం అది. హైదరాబాద్లో ఏం సంబంధం అండి? హైదరాబాద్ ఎందుకు చేశారు? లాఠీ చార్జ్ చేశారు వెళ్ళి నెక్లెస్ రోడ్ దగ్గర ఆ రోజు నైట్. సో అభిమానానికి కొంచెం హద్దులు ఉండాలండి. అభిమానం హద్దులు దాటితే ఇలాంటి చూస్తూనే ఉంటాం, జరుగుతూనే ఉంటాం మళ్ళీ మళ్ళీ. ఎవరు మీ ప్రాణాలు తీసుకోలేరు. ఇప్పుడు గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా చేస్తానని చెప్పి పది లక్షలు ఒకళ్ళకి. పానీపూరి అమ్ముకుని అతను కొడుకున్నాడండి. అతను ఏమన్నాడు తెలుసా? నేను మీకు వన్ క్రోర్ ఇస్తాను, నా కొడుకుని తీసుకురండి. పది లక్షలు కాదు, వన్ క్రోర్ మీకు ఇస్తాను, నా కొడుకుని తీసుకురండి. ఎంత బాధ చెప్పండి అతనికి. అందరూ <clears throat> twenty twenty one twenty two twenty three years, ఒక అమ్మాయి ఫోర్టీన్ ఇయర్స్. ఎంతో అనుభవం ఉంది వీళ్ళు, ఎంతో లైఫ్ ఉంది వీళ్ళందరికీ, ఎంతో జీవితం ఉంది వీళ్ళందరికీ. ఎవరు తెచ్చిస్తారు? వాళ్ళ తల్లిదండ్రుల శోకం ఎలాంటిది? ఇప్పుడు అంత చదివి చదివించారు కదా, కరెక్ట్గా వాళ్ళు అందరూ వచ్చే టైం కదా ఇది. ఇరవై మూడు ఏళ్ళు అంటే అందరూ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇది? సో మనం ఫ్యాన్స్ ఎవరన్నా కూడా, అభిమాన సంఘాలు ఎవరన్నా కూడా సేవా కార్యక్రమాలు చేద్దాము, మంచి పనులు చేద్దాము, పూర్ పీపుల్కి హెల్ప్ చేద్దాము. అంతేగాని ఇలా పరిధులు దాటి మనం చేయవద్దు. ఇప్పుడు మన విధానసౌధ దగ్గర జరిగింది. విధానసౌధ దగ్గర ఏం చేశారు? కా- కర్ణాటక ఫ్లాగ్స్ అందరూ ఎగరేశారు, rcb ప్లేయర్స్ అందరూ. మళ్ళీ డిప్యూటీ సీఎం వచ్చేసి ట్రోఫీ లిఫ్ట్ చేశారు పైకి, ఆ, శివకుమార్ గారు.
మళ్ళీ ఆ రోజు ఒక పెద్ద పెరేడ్ జరిగింది విధానసౌధ నుంచి. అసలు జనం ఎట్లా ఉన్నారంటే అక్కడ నుంచోడానికి ఖాళీ కూడా లేదు మనకి. మీరు అబ్జర్వ్ చేస్తుంటే విధానసౌధ ముందంతా చాలా వైట్ రోడ్ అది. ఆ వైట్ రోడ్ కూడా కిటకిటలాడిపోతుంది. మనుషులకి గాలి పీల్చడానికి స్పేస్ లేదు. ఒకళ్ళు పది మంది మీద పడ్డారంటే లెగవలేరు ఇంకా. అలాంటి సిచ్యువేషన్, అంత క్రౌడ్ ఉంది. ఎందుకు అలా చేయాలి? కొంచెం గ్యాప్ తీసుకుంటే ఆ ఊపు తగ్గిపోయింది కదా, ఆ హుషారు తగ్గిపోయింది కదా, కంట్రోల్డ్గా ఉంటుంది కదా, ప్లాన్డ్ చేసుకోవచ్చు కదా మన యాక్టివిటీస్ అన్ని. చేయొద్దు అని అంట సెలబ్రేషన్, ప్లాన్డ్ చేయాలి. ఆ రోజు మీరు అది చూస్తే ఫ్యాన్స్ ఏం చేస్తారు తెలుసా? ఒక కారు మీద నుంచొని స్టేడియం బయట, చిన్నస్వామి స్టేడియం బయట తుక్కు తుక్కు చేశారు కార్ని. కారు ఇట్లా ప్రెస్ అయిపోయింది వాళ్ళంతమంది ఇక్కడ నుంచునేసరికి. ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు కార్ పార్క్ చేశారు అక్కడ, తప్ప వాళ్ళది. ప్లస్ పైన అశోక చెట్ల పైన నుంచున్నారు కనీసం నాలుగైదు మంది విధానసౌధ బయట, పెద్ద పెద్ద అశోక ట్రీస్ కింద పడితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఒక లైట్ పోల్ ఉంది, లైట్ పోల్ పైన కూర్చున్నాడు ఒక అతను, ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇయ్యే మన ఫ్యాన్స్ అని చేసేది. ఇలాంటి ఎవరు హర్షిస్తారని చెప్పండి? పరిధులు ఉంటాయి దేనికన్నా కూడా. పిచ్చి పరాకాష్ట అవ్వకూడదు. అభిమానం ఉండాలి, అభిమానం గుండెల్లో ఉండాలి. ప్లేయర్స్ కనిపిస్తే చూడాలని కోరుకోవాలి. క్రౌడ్ మేనేజ్ మేనేజ్ చేస్తున్నారు లేదో తెలుసుకోవాలి. మనం వెళ్ళి మేనేజ్ చేస్తే తెలుసుకోవాలి. అమ్మాయిలు కూడా చాలా ఆశ్చర్యం, అమ్మాయిలు కూడా గోడలు దూకుతున్నారండి. నేను చూశాను చిన్నస్వామి స్టేడియం. వాళ్ళ స్ట్రెంత్ ఉండదు, ఏమైనా కింద పడితే లెగవలేరు వాళ్ళు. ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీ పేరెంట్స్ ఎవరు ఆన్సర్ చేస్తారు? మీ రెస్పాన్సిబిలిటీ, మీ లైఫ్, మీ బాధ్యత. అది తెలుసుకొని బిహేవ్ చేయాలి. స్టేడియం చుట్టూతా ముళ్ళ కంచెలు వేశారు, వైర్స్ ఉంటాయి కదా, ముళ్ళ ముళ్ళ వైర్స్, దాన్ని దూకుతున్నారండి. బ్లడ్ కూడా వస్తుంది జనాలకి. ఏంటిది? కేఎస్సీఏ రెస్పాన్సిబిలిటీ అంటారు. కేఎస్సీఏ వెబ్సైట్ వెబ్సైట్లో వాళ్ళు చెప్పారు free tickets one and half lakh అని. ఎందుకు పెట్టారు? మార్కెటింగ్ మేనేజర్ ట్విట్టర్లో పెట్టారు rcb ఇట్లా ఫ్రీ టికెట్స్ రండి అని చెప్పేసి. మళ్ళీ తర్వాత డిలీట్ చేశారు ట్వీట్. ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? సో సోషల్ మీడియాను కూడా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. సోషల్ మీడియా ఉందని చెప్పేసి మనం ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే ఇలాంటి పరిస్థితులు జరుగుతుంటాయి. అందరికీ ఎలా తెలుస్తుంది? సోషల్ మీడియా వల్లే. సోషల్ మీడియా ఉంది, మంచిగా ఉంది, చెడుకు ఉంది. అది మనం మంచిగా యూజ్ చేసుకుంటే అందరి లైఫ్ బాగుంటాయి. సో అందరికీ నేను నేను విన్నపం ఏంటంటే దండం పెట్టి చెప్తున్న ఫ్యాన్స్కి, ఏ ఏ ఫ్యాన్స్ అన్నా కూడా, పొలిటికల్ ఫ్యాన్స్ అన్నా, రాజకీయ పార్టీల ఫ్యాన్స్, సినిమా వాళ్ళ ఫ్యాన్స్, క్రికెటర్స్ ఫ్యాన్స్, ఎవరన్నా కూడా మన హద్దుల్లో మనం ఉందాం, మన బాధ్యత మనం గుర్తిద్దాం. తర్వాత ఎవరన్నా కూడా. Thank you for watching my channel. Bye bye.